హరి ఓం. పొద్దున్నే లేస్తూనే మన చేతులు జోడించి ఈ శ్లోకం చెప్పాలి. Karagre vasate lakshmi కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. దీని అర్థం ఏమిటంటే చే వేళ్ళ చివర లక్ష్మీదేవి ఉంటారు, చేతి మధ్యలో సరస్వతీదేవి ఉంటారు, చేతి మొదట గౌరీదేవి ఉంటారు. కిందకి దిగుతూనే సముద్రవసని దేవి శ్లోకం చెప్పుకోవాలి భూదేవిని నమస్కరిస్తూ. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. దీని అర్థం ఏమిటంటే, ఓ భూదేవి, సముద్రాన్ని వస్త్రముగా పర్వతాల్ని వక్షస్థలముగా కలిగి ఉన్న దేవి, శ్రీ విష్ణు భార్య, నీకు నేను నమస్కరిస్తున్నాను. నా పాదములు నీకు భూమికి తాకినందుకు నన్ను క్షమించు.